మున్సిపల్ చైర్పర్సన్ అమ్మ ఈ నెల 15వ తేదీన మున్సిపల్ కమీషనర్ గారికి నోట్ ద్వారా ఈ నెల 22వ తేదీన సాధారణ సమావేశం జరపాల్సిందిగా చైర్మన్ అమ్మ కోరడం జరిగింది. దానికి బదులుగా ఆయన మాకు ఒక లెటర్, కమీషనర్ గారు నియోజకవర్గ ఎమ్మెల్యే వరదారెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో ఉండడం వల్ల ఆ 22వ తేదీకి కౌన్సిల్ సమావేశం నిర్వహించడము జరగదని చెప్పి ఆయన మాకు చెప్తే, మళ్ళా మేము రెండో నోట్లో 19వ తేదీ కల్లా కౌన్సిల్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు అయిపోతాయి, 22వ తేదీకి యథావిధంగా మీరు జరపండి సాధారణ సమావేశం అని కూడా మేము మళ్ళీ రెండో నోటు ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన రెండో సమాధానము, తాత్కాలిక కూరగాయల మార్కెట్ వేలంపాట నిర్వహించడం ఉంది, ఆ డేట్లోనే జరిపేదానికి సాధ్యం కాదు, మీరు పునరాలోచన చేయండి అని కమీషనర్ గారు చెప్తే, దానికి మా చైర్మన్ అమ్మ గారు వచ్చేసి వేలంపాటకు ఆర్ఓ గారిని కానీ ఎంఈ గారిని కానీ సంబంధిత అధికారులను ఏమన్నా పెట్టి మీరు కౌన్సిల్ సమావేశము యథావిధిగా జరపాలని చెప్పి మళ్ళా చైర్మన్ అమ్మ గారు కోరడం జరిగితే, ఆయన అత్యవసర సమావేశం అని చెప్పి ఆయనే పెట్టి ఆయనే అజెండానంతా సర్క్యులర్ చేసి ఈరోజు అంతా రంగు హార్బాటలంతా కుర్చీలకు అన్నీ ఏర్పాటు చేసి ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిపేదానికి పెట్టారు. 11, 11:15 వరకు కూడా మేము వస్తామని చెప్పాము, వచ్చామని చెప్పారు. కానీ ఆయన తీరా హాస్పిటల్లో ఉన్నాను, నేను సెలైన్ బాటిల్స్ ఎక్కించుకుంటున్నాను, నాకు ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆయన చెప్పడం, మాకు మెసేజ్ చెప్పడం సీసీ ద్వారా తెలిసింది. కానీ ఆయనే రావాలని చెప్పి మేము ఎక్కడే కానీ మా చైర్మన్ అమ్మ కానీ మేము వైస్ చైర్మన్లం కానీ మా కౌన్సిలర్లం కానీ ఎవరైతే కానీ చెప్పలే. ఆయన లేని వెడల, ఆయనకి ఇబ్బందికరంగా ఉన్న ఎడల సంబంధిత ఎంఈ గారు కానీ ఆర్ఓ గారిని కానీ ఏ అధికారినైనా కానీ ఆయన పెట్టి కౌన్సిల్ సమావేశం జరపచ్చు. గతంలో ఎన్నో సమావేశాలు కూడా ఆ రకంగా జరిగినాయి. కానీ ఆయన రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే మాకు స్పష్టంగా తెలిసినది ఏంటంటే నియోజకవర్గానికి సంబంధించిన వరదారెడ్డి గారు ఆదేశానుసారము ఆయన కౌన్సిల్ సమావేశం జరపకూడదని చెప్పడం వల్ల ఆయన రావడం లేదు. కానీ ఇక్కడ స్పష్టంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, అధికారులు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రభుత్వాలు అనేటివి వస్తాంటాయి, పోతాంటాయి, మారుతాంటాం, ఎల్లకాలం వాళ్ళది ఉండదు. భవిష్యత్తులో మేము కూడా అధికారంలోకి రాబోతాము. కానీ ఇక్కడ అధికారులు కౌన్సిల్ అనేది ఒక బండికి కాడెద్దుల మాదిరిగా ఉంటాయి. ఏ ఎద్దు వారం నడిచినా కానీ ఆ బండి అన్నీ కుప్పకూలడం జరుగుతుంది. దీనివల్ల కమిషనర్ గారు బాగా అర్థం చేసుకొని, కమిషనర్ గారు లేనిపోని మాటలు ఇక్కడ మాకు చెప్పి, ఇక్కడంతా ఒక ప్రొద్దుటూరులో ధర్మవరం మాదిరిగా ప్రొద్దుటూరులో కూడా ఒక ఫ్యాక్షన్ వాతావరణం రేగొట్టేదానికైనా ఒక రాజకీయ నాయకుని రంగు పూసుకొని ఈ కమిషనరు ఈ రకంగా పనులు చేస్తున్నాడు. అధికారిగా నువ్వు ఈ కరెక్ట్ చేయడం కాదు కమిషనర్ గారు, ఈ పద్ధతి మానుకోండి. ఏమైతే ప్రభుత్వ విధానాలు ఉన్నాయో ఆ రకంగానే మీరు నడుచుకోండి అని చెప్పి కూడా నేను ఆయనకు హితవు చెప్తున్నాను.